Welcome to D Y news.
ఘనంగా శివపార్వతుల కళ్యాణోత్సవం. మెదక్ జిల్లా havelighanpur మండలం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ముత్తాయికోట గ్రామంలో గల శ్రీ సిద్ధమేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నిర్వహించే శివపార్వతుల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రధాన అర్చకులు గోవింద మహారాజ్ ఆధ్వర్యంలో ఈ కళ్యాణోత్సవం జరిగింది. ఈ కళ్యాణోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి దంపతులు, havelighanpur మాజీ ఎంపీపీ సేరి నారాయణ రెడ్డి దంపతులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, మున్సిపల్ కౌన్సిలర్లు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చిన్న పైన తిప్పాలి కదా.
నేను తెప్పిస్తాను. మీరు రండి. మీరు ఆగం చేస్తున్న అందరూ ఒక్కొక్క చెమని.
ఆ కట్టండి అక్కడ పేరు కూడా చదవన్నారు. స్వామివారికి పేరు చెప్పొద్దు, పైసలు ఇచ్చా అని చెప్పుకోవద్దు. తోచిన దక్షిణ ఇవ్వాలి, నమస్కారం చేసుకోవాలి, భోజనం చేసుకోవాలి. హరిరార మంగళ మందు కోరాహరా నా భారంబు నీవే భవానీవరా. ఎడబాసి గడియైన విడనాడకు, ఎడబాసి గడియైన విడనాడకు, నీయులో నా నిడు కొమ్ము పడనీయకు, పడవెందుకు కన్నెడ సేయకు, నీయదు ఎందు పది ఎందు గడిపించకు. హరిరార మంగళ మందు కోరాహరా నా భారంబు నీవే భవానీవరా. పరమాత్మ విశ్వేశ వరదా శివ, పరమాత్మ విశ్వేశ వరదా శివ, భసుర పాండురంగా శివ శ్రీకర పరమేశ్వర, ఓ గిరిజాప్రియ పరమేశ్వర, ఓ గిరిజాప్రియ శంకర దీన మందార శశిశేఖర హరే రామ మంగళ మందు కోరా హర. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వే
దండగా చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ఇవ్వండి.
శంకర భగవానికి జై. గోగుల గౌరమ్మ స్వామి వారికి నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు హారం గురించి.
కట్నాలు అక్కడ అక్కడ రాయండి అమ్మా.
గుప్తదానం వంద రూపాయలమ్మ. స్వామి వారి కృప కోసం గుప్తదానం.
వేరేటోళ్ళు డిస్టర్బ్ అవుతారు మా. మేము అటే అక్కడ రండి, ముందుకు వస్తాడు, ముందుకు వస్తాడు, మీ దగ్గరికి వస్తాడు, మీ దగ్గరికి వస్తాడు. మీరెందుకు వస్తున్నారు ముందుకు? మీరు రాకండి, వారే మీ ముందుకు వస్తాడు.
సాంబార్ చివరి ఉంది, సాంబార్ చివరి ఉందండి, వెళ్ళండి. సాంబార్ చివరి ఉంది, అక్కడ ఉంది, వెళ్ళండి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.